మీరు ప్రజలు ఏం బాగు చేస్తారు? మీ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు మాట్లాడుతున్నారు. మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు, మీరు దైవభక్తితో దేవుని భక్తితో రాజకీయాలు చేయొద్దని. ఎప్పుడు కూడా ఓటు రాజకీయం పవన్ కళ్యాణ్ గారు తెలీదు. ప్రపంచంలోనే మన భారతదేశంలో మొట్టమొదట సనాతన ధర్మం అనేసి మాట్లాడిందే పవన్ కళ్యాణ్ గారు. తెలుసుకోండి అది. సనాతన ధర్మం అంటే ప్రతి దైవానికి, ప్రతి కులానికి, ప్రతి మతానికి గౌరవం అని చెప్పారు తప్ప ఎవరు కూడా విమర్శించి మాట్లాడలేదు. ఈరోజు మురుగంటే ఎంతో తమిళలో మధురైలో చేసుకున్న గొప్ప దైవ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ వెళ్తే అక్కడున్న దైవభక్తులందరూ కూడా, సోదరులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని దీవించారు. దాన్ని కూడా రాజకీయంగా తమిళనాడులో ఒకరు లేపారు సినీ యాక్టర్ని. అతను ఏం తప్పు మాట్లాడారు చూపెట్టండి. దైవాన్ని పూజించమంటున్నారు, భూమిని పూజించమంటున్నారు, చెట్లు పూజించమంటున్నారు, పుట్టను పూజించమంటున్నారు. అదే సనాతన ధర్మం. ప్రతి దాన్ని పూజించేదే సనాతన ధర్మం అంటే. ఎవరిని విమర్శించడం కాదు, ఏ దేవుని విమర్శించకూడదు. ప్రపంచానికి దేవుడు ఒక్కడే, అది అందరికీ తెలుసు. కానీ ఏరియాలో వచ్చేటప్పటికి ఎవరు నచ్చిన దేవుడిని వాళ్ళు పూజించుకుంటారు. దాన్ని కూడా వ్యాపారం చేసి ఏదో మళ్ళీ మళ్ళీ గొడవలు పెట్టి విధ్వంసాలు సృష్టించడానికి వైసీపీ నాయకులు చాలామంది నాయకత్వాలు చూస్తున్నాయి. అవన్నీ కూడా ప్రజలు నమ్మరు. అభివృ అభివృద్ధిలో ముందు అడుగు వేసిన కూటమి ప్రభుత్వం మన రాజమండ్రిలో కూడా మీటింగ్ పెట్టి ముందడుగు వేసి మన రాష్ట్రాన్ని బాగు చేయడానికి ఏకధాటిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అలాగే మనకి మోడీ గారు అండగా ఉన్నారు. మన రాష్ట్రాన్ని అభివృద్ధి ప్రయాణంలో పంచాయతీల్ని, గ్రామాల్ని అన్నీ కూడా బాగు చేసి మనకి ఇంకా మంచి అభివృద్ధి చేయాలనేసి జనసేన పార్టీ తరఫున అలాగే కూటమి ప్రభుత్వం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.